పాశవం కుశధారిణం రథం చ వరదమస్తైర్బిభ్రాన్నం మూషికధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధాలిప్తాంగం రక్తపుష్పైసు. ఇప్పుడు గణపతికి దండం పెట్టుకోండి. గణపతికి రెండు చేతులు జోడించి మీరు కళ్ళు మూసుకొని ఆ గణపతి స్వరూపాన్ని, గణపతి ఎట్లా ఉంటాడో ఆ యొక్క గణపతి స్వరూపం మీ మది లోపల కనబడుతూ ఉండాలి. నేను మంత్రం చెప్పేంత వరకు కూడా గణపతి స్వరూపాన్ని దండం పెట్టుకోండి. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసా సహిత సర్వే కలశాంబు సమాశ్రిత ఆయాంతు కలశ పూజార్థం దురితక్షయకారక గంగేశ్చయమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు కలశేస్మిన్ సన్నిధిం కురు. ఓం శుద్ధజలాయ విద్మహే పాశహస్తాయ ధీమహి తన్నో వరుణ ప్రచోదయాత్. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని దేవమా పూజా ద్రవ్యాల పైన తర్వాత మీ పైన కూడా నీళ్లు చల్లుకోండి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థా అంగదో వివా యస్మరేత్ పుండరీకాక్షం సవాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమో నమః. అత నిర్విఘ్నత చేసి కేవలం గణపతిని మాత్రమే పెట్టుకోండి. కేవలం గణపతి మాత్రమే పెట్టుకోండి. గణపతి పోకను మాత్రమే పెట్టుకోండి అందరు కూడా. ఈ రోజు వినబడుతుంది మంచిగా గాజుల సౌండ్, రోజు వినబడదు అది కదా. కుంకుమార్చన కానీ గాజుల సౌండ్ వినబడుతుంది మంచిగా. ఓం పెట్టిందా? ఇప్పుడు కలశానికి కుంకుమ, అక్షతలు, తర్వాత ఒక పుష్పాలు, రెండు పుష్పాలు వేసి దానిపైన చేతి పెట్టండి. పసుపు, కుంకుమ, ఒక రెండు అక్షతలు, ఒక పుష్పం పెట్టండి. ఓం శివనా పృథివీ భవారక్షరాణి వివాహ పృథివ్యై నమః. సకల పూజార్థం గంధ పుష్పాక్షతై అభ్యశ్చ. ఓం ఒకసారి భూమిని మొక్కండి.
చింతిత మనోరథ
అభీష్ట ఫలసిద్ధి అర్థం శ్రీ దుర్గా పరాంబిక దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా అఖండ ధనధాన్య వస్తువాహన అభివృద్ధి అర్థం మమ సౌభాగ్యతమని ప్రాతకాల యథాశక్తి కుంకుమ అర్చన పూజాఖ్యాం సహాయేన కలశ ఆరాధనం స్వయం కరిష్యే ఇది సంకల్ప్యాః. అందరూ కూడా చెప్పండి. మమ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అభివృద్ధి అర్థం ధర్మ
రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహనక్షత్రాణాం అత్యంత
యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. మన అమ్మలగన్న అమ్మ ఈరోజు సరస్వతి అమ్మవారిగా మూలా నక్షత్రం లోపల సరస్వతి అమ్మవారిగా ఈరోజు అలంకరణలో మన దుర్గా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా దేవీ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారి అలంకరణ నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు సరస్వతి అలంకరణ సందర్భంగా మూలా నక్షత్రం సందర్భంగా ఉదయం పూట స్వా అమ్మవారికి సరస్వతి అలంకరణలో అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నాయి. మాతల చేత ఈరోజు కుంకుమార్చన కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇలాగే ప్రతిరోజు కూడా నిత్య హోమము ఇక్కడ నిర్వహించి అందరికీ అందరికీ కూడా సకల సౌభాగ్యాలు ఉండాలని, అష్టైశ్వర్యాలు ఉండాలని ఆ యొక్క అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.